Hello hi, welcome back to Shirisha Siri vlogs. ఈరోజు వచ్చేది మనం బాదుషా ఎలా చేయాలో చూపిస్తా. నేనైతే అరకిలో ప్యాకెట్ మైదా పిండి తీసుకున్నా. ఇది ఫస్ట్ మనం జల్లించుకోవాలి, ఎందుకంటే బాదుషా మంచిగా సాఫ్ట్గా వస్తుంది. మనం పిండి అయితే ఇట్లా జల్లించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. కొంచెం చిటికెడంతా ఉప్పు వేసుకుందాం, బాగా వేసుకోవద్దు, అట్లా చిటికెడంతనే వేసుకోవాలి. కొంచెం సోడా వేసుకోవాలి, వంట సోడా. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నా. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి, తీయటి పెరుగు వేసుకోవాలి, పుల్లడిది వేసుకోవద్దు. ఒకసారి మంచిగా అంతా మిక్సీ చేసుకున్నాం. మంచిగా పిండి అయితే ఇట్లా మిక్సీ చేసుకోవాలి. చూసుకుంటా వాటర్ పోసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే మనం పెరిగేసుకున్నాం కాబట్టి బాగా వాటర్ పట్టాయి. చూసుకుంటా కలుపుకోవాలి. మనం పిండి అయితే ఇట్లా మంచిగా విసుకోవాలి. ఇగో ఇట్లా పొరలు పొరలు రావాలి మన పిండి. ఇట్లా మంచిగా విసుకొని ఒక 20 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం, మంచిగా నాననీయాలి. ఇప్పుడైతే మనం పాకం పట్టుకుందాం. పిండి నానేలోపు మనం ఆనకం పట్టుకుందాం. ఇప్పుడు నేను అరకిలో పిండి తీసుకున్నా కదా, మైదా పిండి, అరకిలో చక్కెర తీసుకుంటాను. సరికి సరి తీసుకోవాలి. నేను పెద్ద గ్లాస్తోని 2 గ్లాసుల వాటర్ పోసుకుంటానా. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనకైతే ఆనకం వచ్చే వరకు మనం బాదుషా అయితే రెడీ చేసుకున్నాం. ఇలా చేసుకోవాలి. మనకు పిండి మంచిగా నానింది. ఇలా రెండు వైపులా దింపి అనుకోవాలి, హోల్ చేసుకోవాలి. మనం బాదుషా అయితే ఇలా చేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టుకొని మన ఆయిల్ అయితే మంచిగా వేడెక్కింది. ఇప్పుడు మనం బాదుషాని అయితే వేసి మంచిగా కాల్చుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడే మనము తింపేసుకోకూడదు, వాటంతట అవే పైకి లేవాలి. మనకు పాకం అయితే వచ్చింది. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకోవాలి కొంచెం ఫ్లేవర్ కోసం. తీగ పాకం వస్తే సరిపోద్ది. ఇప్పుడైతే మనం తింపేసుకోవాలి. ఇట్లా అవే పైకి లేస్తాయి. మనం మంచిగా ఇలా తింపేసుకుందాం. రెండు వైపులా మంచిగా కాలనీయాలి. ఫ్లేవర్ కోసం అయితే మనం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడైతే మనకు పాకం వచ్చింది. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా పొరలు లేవాలి బాదుషా. ఇప్పుడు మనం పాకంలో వేసుకోవాలి తీసి. మనమైతే అట్లా పాకంలో వేసుకోవాలి. నేను మళ్ళీ ఒక్కసారి ఆయిల్లో వేసుకుంటున్నా. గ్యాస్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే మనం పాకంలో ఒకసారి మళ్ళీ తింపి వేసుకోవాలి. ఒక సైడు పాకం పట్టింది కదా, మళ్ళీ ఒక సైడ్ తింపేసుకున్నాం ఇట్లా. ఒకసారి మళ్ళీ తింపేసుకుందాం. పైకి లేసినాయి కదా, ఇప్పుడు లేసినాక తింపేసుకోవాలి. ఇట్లా తింపేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల ఉడకది, పైన తొందరగా మాడిపోతుంది. ఇట్లా పొరలు పొరలు లేస్తుంది మంచిగా. ఇప్పుడైతే మంచిగా పాకం పట్టింది. ఇప్పుడైతే మనం బౌల్లోకి తీసుకుందాం.
ఇట్లా మంచిగా పొరలు పొరలు వస్తాయి. మనం పిండి కలుపుకొని మంచిగా ఒక 20 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇంత మంచిగా వచ్చినాయి. మళ్ళీ పాకంలోకి తీసుకుంటున్నా. మన బాదుషా అయితే రెడీ. నేను అనుకున్న దానికన్నా చాలా మంచిగా వచ్చాయి. స్వీట్ హౌస్లో కొనుక్కొచ్చుకునే పని లేకుండా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా వచ్చినాయి. ఇట్లా అంటేనే చునిగిపోయేటట్టు చాలా బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.